Tirupati Janasena party incharge Kiran Royal ఆయన మీద సంచలన ఆరోపణలు వస్తున్నా కానీ ఇప్పటివరకు జనసేన పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకు అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న పెద్ద ప్రశ్న. ఎందుకంటే ప్రతి పార్టీలో కూడా ఇలాంటి ఆరోపణలు వస్తే ఇమీడియట్గా సస్పెండ్ చేయడమో ఏదో ఒకటి చేస్తుంటారు. కానీ ఇప్పటివరకు అతని మీద కఠిన చర్యలు తీసుకోవడం లేదు. ఏదో పార్టీ ఏదో ఆదేశిస్తుందంట, ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తారంట, పార్టీ పార్టీ ఏదో చేస్తున్నారో తర్వాత ఏదో చేస్తారని చెప్పేసి ఎప్పుడో చెప్పారు, ఇంకా నడుస్తూనే ఉంది. దానికి అధ్యక్షుడు నాగబాబు అంట. ఇప్పటివరకు జనసేన పార్టీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో మనకైతే అర్థం కావడం లేదు. ఈరోజు ఎవరైతే ఈ కిరణ్ రాయల్ వల్ల నష్టపోయిందో మహిళ లక్ష్మి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. మొత్తం ఈ కిరణ్ రాయల్ యొక్క భాగోతం మొత్తం కూడా బయటపెట్టేసింది. ఈమెతో కలిసి ఎప్పుడు ఎక్కడ కలిశాడు, ఏ బ్రాండ్ మందు తాగాడు, అదేవిధంగా ఎక్కడ తాగాడు, మొత్తం ఎన్ని గంటలు వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, అబ్బో నా సామిరంగా మొత్తం ఇప్పేసిందిరే మొత్తం. అదేవిధంగా ఈ కిరణ్ రాయల్ యూజ్ చేసే కార్లకి బైకులకి ఈఎంఐలు ఎవరు కట్టాడు, ఎప్పుడెప్పుడు ఎన్ని లక్షలు కట్టారు, ఎక్కడ కట్టారు, మొత్తం లెక్కలతో సహా మొత్తం కూడా బయటపెట్టేసింది. అతని చేతిలో మోసపోయా మోసపోయామని చెప్పేసి ఆ మహిళ వేడుకుంటుంది. ఈ విధంగా నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు, ఇలా చేశాడు, అలా చేశాడు, మొత్తం కూడా నన్ను సర్వనాశనం చేశాడు, నా జీవితాన్ని నాశనం చేశాడని చెప్పేసి మొత్తుకుంటున్నా కానీ ఇప్పటివరకు జనసేన పార్టీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. తనలాంటి వాళ్ళెందరినో మోసం చేశాడని చెప్పేసి కూడా మీడియా ముందుకు వచ్చింది ఆ మహిళ. కానీ ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు గప్చిప్పుగా ఉండిపోయాడు, ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదు. అయితే కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మి ఇవాళ చేసినటువంటి వ్యాఖ్యల మీద మొత్తం ఏపీలో మొత్తం చర్చ కూడా నడుస్తుంది. పవన్ కళ్యాణ్ అండ చూసుకునే ఈ కిరణ్ రాయల్ రెచ్చిపోతున్నాడు అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఇంకొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ నా వెంట ఉన్నారని చెప్పేసి నిత్యం కిరణ్ రాయల్ ఆమెకు చెప్పేవాడంట. ఎందుకంటే తన దగ్గర రహస్య పవన్ కళ్యాణ్ యొక్క రహస్య జీవితానికి సంబంధించినటువంటి పెన్ డ్రైవ్లు కూడా ఉన్నాయని చెప్పేసి అతను బ్లాక్మెయిల్ కూడా చేసేవాడంట. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఇత ఇతగాడిని ఏమీ అనడం లేదంట. ఎన్ని తప్పులు చేసినా ఏమి చేసినా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ కిరణ్ రాయల్ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడానికి కారణం అతని దగ్గర పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్కి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోస్ పెన్ డ్రైవ్ ఉందంట. అందువల్లనే అతని మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం లేదని చెప్పేసి కిరణ్ రాయల్ చెప్పాడని చెప్పేసి ఆ మహిళ లక్ష్మి గారు చెప్పడం కూడా జరిగింది. ఈ కారణం వల్లనే తాను ఏమి చేసినా చంద్రబాబు నాయుడు గారు సహా ఎవరిని తిట్టినా పవన్ కళ్యాణ్ అసలు పట్టించుకోడు అని చెప్పేసి కిరణ్ రాయల్ అనేవాడంట.
అంతేకాదండి, ఒకనొక టైంలో పవన్ కళ్యాణే చాలాసార్లు బ్లాక్మెయిల్ చేశాడంట ఈ కిరణ్ రాయల్. ఇక నువ్వెంత అని చెప్పేసి ఆ లక్ష్మి అనే మహిళతో మాట్లాడాడంట, తిట్టాడంట. ఆమె ఇవన్నీ కూడా మీడియా ముందు చెప్పింది. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఆడవాళ్ళని మోసం చేసి వాళ్ళ సొమ్ముతో రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నటువంటి వ్యక్తికి అండగా నిలబడడం జనసేన పార్టీకి సమంజసమేనా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా సమంజసమేనా? అతని మీద చర్యలు తీసుకోరా? చూడాలి మరి. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళ ఇదే చెప్తుంది, ఏదో pen drive pen drive pen drive. గతంలో కూడా పూనం కౌర్ గారు పెన్ డ్రైవ్ గురించే మాట్లాడింది. అలాగా అనేక మంది వ్యక్తులంతా కూడా త్రివిక్రమ్ సంబంధించి ఇలాంటి వ్యక్తులకు సంబంధించి పెన్ డ్రైవ్ల గురించి ఇప్పుడు ఎప్పుడో నుంచి ఆ టాపిక్ నడుస్తూనే ఉంది. ఇంకా స్టిల్ ఆ టాపిక్ నడుస్తూనే పోతుంది. ఇప్పుడు నడుస్తూ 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 ఇప్పుడు కిరణ్ రాయల్ దాకా వచ్చింది. ఆయన దగ్గర కూడా ఏదో ప్రైవేట్ వీడియోస్ ప్రైవేట్ వీడియోకి సంబంధించి పెన్ డ్రైవ్ ఉందంట. ఇంకేం పెన్ డ్రైవ్, ఆ పెన్ డ్రైవ్కి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా రన్ అవుతున్నాయి. ట్రోల్స్ అయ్యే ట్రోల్స్ మా.